నమస్కారం, ఐడ్రీమ్ ప్రేక్షకులకు స్వాగతం. ఇవాళ మనతో పాటు ఉన్నారు psychologist, motivational speaker, Varadhi chairman doctor Archana Acharya గారు. నమస్కారం అర్చన గారు.
నమస్తే అండి.
మేడం, జనరలీ వయసు వచ్చిన ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఇంట్లో ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి పేరెంట్స్. ఎందుకంటే తప్పుదారి పట్టాలన్నా మంచి దారిలో వెళ్ళాలన్నా కూడా అదే కరెక్ట్ ఏజ్ అంటారు కదా. సో అలాంటప్పుడు పేరెంట్స్ రోల్ ఎలా ఉందండి? మీరు చూసినట్టయితే యంగ్స్టర్స్లో అతి చిన్న ఏజ్లో ఈ యూత్ ప్రేమ వైపు వెళ్ళిపోయి లైఫ్ స్పాయిల్ అయిపోయిన ఇష్యూస్ కానీ, లేకపోతే సూసైడల్ టెండెన్సీస్ కానీ, డ్రగ్ అడిక్ట్స్ కానీ, ఇవన్నీ కూడా యంగ్స్టర్స్లో మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. ఇలా వాళ్ళు డీవియేట్ అవ్వకుండా ఉండాలంటే పేరెంట్స్ ఎలాంటి రోల్ ప్లే చేయాలండి?
మంచి క్వశ్చన్ అడిగారు సురేఖ గారు. యువత మనం వింటూ ఉంటాం, ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లల్ని ఫ్రెండ్స్ లాగా ట్రీట్ చేయాలని.
అవును.
అది ఈ జనరేషన్ పిల్లలకి చాలా అప్లికబుల్ అవుతుందండి.
ఓకే.
ఒక టైంలో ఎట్లా ఉండేదంటే, we were not so sensitive. అమ్మ నాన్న ఓ రెండు చంప మీద లాక్కి కొట్టినా, చీపురు కట్ట తిరిగేసినా దులుపుకొని తెల్లారి మళ్ళీ అదే పని చేసేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ. <laughs> ఇట్లా దులుపుకొని.
హే, వీళ్ళు ఇంతేలే అని. ఈ జనరేషన్ చాలా సెన్సిటివ్ అయిపోయింది.
అవునండి.
ఓల్డ్ జనరేషన్ వాళ్ళని పట్టించుకునే వాళ్ళు కాదు, they were easy going.
చీపురు కట్ట దెబ్బలు తిన్నా, తన్నులు తిన్నా ఇలా ఇలా దులుపుకొని వెళ్ళిపోయేవాళ్ళం.
ఎందుకు మార్పు వచ్చింది అన్నది సెకండరీ పాయింట్, కానీ మార్పు వచ్చింది.
అవును.
ఈ మార్పును మనం ట్యాకిల్ చేయాలి. ఎలా చేయాలి మరి? వయసు వచ్చిన పిల్లలు ఇంట్లో ఉంటే అది అబ్బాయి అయినా అమ్మాయి అయినా అందరికీ ఆందోళనకరం.
అవును.
ఎందుకంటే అమ్మో వీడు మన మాట వినడు, అమ్మో అమ్మాయి మన మాట వినట్లేదు. That's a big problem today.
and పిల్లలకి కూడా అప్పుడు hormonal imbalances.
Hormones, yes. పిల్లలు చైల్డ్హుడ్ నుంచి కాస్త టీనేజ్లోకి రాగానే హార్మోన్ చేంజెస్ వల్ల ఏంటంటే అన్నీ మాకే తెలుసు, మాకు అన్నీ తెలుసు, మాకు తెలియదేం లేదు, ఇటువంటి ఫీలింగ్.
తెలుసు.
మామూలుగా మనం వింటున్నాం పేరెంట్స్ మీకు తెలీదు, మీరు చిన్నపిల్లలు, వినకపోయేసరికి ఏం చేస్తారు పిల్లలు, they start taking their own decisions.
అవును.
కాబట్టి పేరెంట్స్ పిల్లల్ని మీకేం తెలీదు ఇటువంటి బిహేవియర్ మనం పేరెంట్స్గా తగ్గించుకోవాలండి.
Okay.
Treat your children as your friends.
Okay.
అది సడన్గా చేస్తే వచ్చేది కాదు. పిల్లలు at an age of 8 or 7 we should start. అంటే వాళ్ళతో మాట్లాడడం. మరి ఫ్రెండ్స్ అంటే ఏం చేయాలండి, వాళ్ళతో మాట్లాడాలి. చిన్నప్పటి నుంచి వాళ్ళు స్కూల్కి వెళ్తారు, నర్సరీ నుంచి కూడా వాళ్ళకి ఒక అలవాటు మనం చేయాలి. స్కూల్ నుంచి ఇంటికి రాగానే స్కూల్లో ఏం జరిగింది అన్న అకౌంట్.
ఏం జరిగింది?
మామూలుగా మనం చూస్తాం, చిన్నపిల్లలు ఇంటికి రాగానే గలగలగల ఇవాళ మా స్కూల్లో బ్యాగ్ అట్లా పడేయంగానే షూస్ ఇప్పడం మొదలవుతుంది.
<laughs>
ఇవాళ మా స్కూల్లో టీచర్ ఇచ్చేసింది, ఈ ఫ్రెండ్ వచ్చేసింది, డబ్బాలో ఇది అయింది.
<laughs>
మనం ఏంటంటే కాస్త ఒక ఓపికగా 1 ఇయర్ వింటాం, దాని తర్వాత అబ్బా చాలరా చెప్పింది ఏం చెప్తావు నువ్వు, వాళ్ళు చెప్పడం ఆపేస్తారు. We shouldn't say that. వినండి, ఓపికగా వినండి.
ఓకే.
వాళ్ళ మాటల్లోనే వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలు, వాళ్ళ ఆనందాలు, వాళ్ళ కష్టాలు అన్నీ బయట పెడతారు.
ఓకే.
వాళ్ళు
వాళ్ళు ఏది హ్యాపీగా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎక్కడ బాధపడుతున్నారో కూడా మనం మాట్లాడినప్పుడు తెలుసుకోవచ్చు.
అన్నీ బయట పెడతారు.
హ్మ్.
బయట పెడితే ఏంటి లాభం? మనకు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది, వాళ్ళ ఆలోచన విధానం ఎలా సాగుతుందో మనకు తెలుస్తుంది.
తెలుస్తుంది. హ్మ్. ట్రూ.
చిన్నప్పటి నుంచి అలవాటు ఉన్న పిల్లలు కాస్త 5th 6th క్లాస్కి రాగానే వచ్చేసి, నీకు ఒక విషయం తెలుసా అమ్మ, మా ఫ్రెండ్కి మా క్లాస్లో ఇంకొక అబ్బాయి I love you అని రాశాడు.
<laughs> ఆ!
ఇది కూడా చెప్పేస్తారు.
చెప్తూ ఉంటారు. అవును.
<clears throat> మీరు ఆబ్జెక్ట్ చేయకపోతే వాళ్ళు చెప్పేస్తారు.
హ్మ్.
వినాలి. అది చెప్పగానే కొంతమంది పేరెంట్స్, ఏంటి ఆ పిచ్చి పనులన్నీ, అసలు మీ క్లాస్లో ఎవరా అమ్మాయి, ఆ అమ్మాయితో మాట్లాడకు నువ్వు,
ఆ! అవును. ఇలా చెప్తూ ఉంటారు.
ఇది జరిగిందని ఆ అబ్బాయితో మాట్లాడకు నువ్వు, నేను మీ క్లాస్ టీచర్కి వచ్చి చెప్తా.
ఆ!
They become defensive. అమ్మో నేను చెప్పటం ఎందుకు, మా అమ్మ వచ్చి వాళ్ళ అమ్మకి చెప్పటం ఎందుకు, నాకు ఇవన్నీ ఎందుకు, న్యూట్రల్, వాళ్ళు చెప్పడం మానేస్తారు.
ఓకే. చెప్పడం మానేద్దాం.
సో యాజ్ అ పేరెంట్ అబ్బాయిలు కాస్త తక్కువ చెప్తారు ఇట్లాంటివి, కానీ అబ్బాయిలతో కూడా మనం కూర్చోబెట్టుకుని మాట్లాడాలి.
హ్మ్.
అమ్మాయిలు అయితే స్టార్టింగ్లో గలగలా చెప్పేస్తుంటారు. అమ్మాయి అమ్మకి చెప్తుంది, అబ్బాయి వచ్చి ఫాదర్కి చెప్పే ఛాన్సెస్ చాలా ఉన్నాయి.
ఓకే.
సో ఒక స్టేజ్ వచ్చిన తర్వాత, అంటే 8-9 ఇయర్స్ వచ్చిన తర్వాత, one of the parent has to take this lead role and talk to them.
హ్మ్.
నువ్వు నాకు ఏదైనా చెప్పొచ్చు, నేను న్యూట్రల్గా ఆలోచిస్తాను, ఉచిత సలహాలు ఇవ్వను, నేను డెసిషన్స్ తీసుకోను, నా వన్ సైడ్ ఆలోచించి నేను ఒక డెసిషన్ తీసుకొని I won't be judgemental.
ఓకే. ఓకే.
ఓహో మీ ఫ్రెండ్ ఇలా చేసింది కనుక అది చెడ్డది, ఓహో మీ ఫ్రెండ్ ఇలా చేశాడు కనుక వీడు చెడ్డవాడు, వీళ్ళు మంచివాళ్ళు, నేను I won't be judgemental, I will only listen అన్న నమ్మకం ఒక చైల్డ్కి మనం కల్పించాలి.
ఓకే.
అప్పుడు వాళ్ళు వాళ్ళ లైఫ్లో సాగుతున్న ప్రతి విషయాన్ని మనకు వచ్చి చెప్తారు.
హ్మ్.
చెప్పినప్పుడే మనం వాళ్ళకి ఫ్రెండ్స్ అవుతాం.
అవును.
అప్పుడు వాళ్ళ అనుమానాలు మనల్ని అడుగుతారు.
హ్మ్.
ఒక పర్టికులర్ స్టేజ్లో నేను మీకు ఒక ఇన్సిడెంట్ చెప్తాను.
Yes please.
ఒక అమ్మాయి, she is in class 6 అలాగా, she had a doubt.
హ్మ్. Okay.
స్ట్రైట్గా వెళ్ళి వాళ్ళ అమ్మని అడగాలని ప్రయత్నించింది, కానీ ఒక 1-2 డేస్ తీసుకుంటాను.
ఆ!
తీసుకొని వాళ్ళ అమ్మని అడిగింది, ఎందుకంటే అమ్మ చాలా ఫ్రెండ్లీ కనుక.
ఫ్రెండ్లీ కాబట్టి.
అమ్మ, what do you mean by condom అని అడిగింది స్ట్రైట్గా.
ఓకే.
Mother was startled. అమ్మ ఏంటి 6వ తరగతి చదువుతుంది నా కూతురు, ఏంటి ప్రశ్న అడిగేసింది నన్ను అని.
<laughs>
చాలామంది పేరెంట్స్ ఎట్లా రియాక్ట్ అవుతారు, ఏంటి నువ్వు ఎక్కడ విన్నావు ఇది, ఎవడు మాట్లాడాడు, చెత్త చెత్త చండాలం, తిట్టేస్తారు.
ఆ!
That would be the end. ఇంకా పిల్లలు ఆ క్వశ్చన్ ఇంకొకసారి అడగరు, వేరే వాళ్ళని అడుగుతారు.
అడగరు.
ఇంటర్నెట్ ఉంది కదండి, కొట్టి చూసేస్తారు.
ఓకే.
But that mother took a stance. ఏం చెప్పాలా అని ఆలోచించిందంట. తర్వాత చెప్పిందంట, చూడమ్మా నువ్వు అడిగావు మంచిది, నువ్వు ఎక్కడ విన్నావు అంటే ఏదో ఫ్రెండ్స్ మాట్లాడారు, యాడ్ వస్తుంది టీవీలో అని చెప్పింది ఆ అమ్మాయి.
హ్మ్. ఓకే.
Then mother told, ఇప్పుడు నీకు అన్ని విషయాలు అర్థమవుతాయా అని. అర్థం అవ్వవు అందంట.
ఆ!
మరి నీకు ఇప్పుడు నేను రాకెట్ ఎలా ఎగురుతుంది, స్పేస్ సైన్స్ గురించి చెప్తే నీకు అర్థమవుతుందా? నాకు అర్థం అవ్వదు, నేను ఇంకా 6th క్లాసే కదా.
ఓకే.
మదర్ సైడ్ ఇది కూడా నీకు అర్థం అవ్వదు, నేను ఇప్పుడు చెప్పినా కూడా.
ఓహ్! ఆహా!
అట్లా ఎందుకు అర్థమవుతుంది, నాకు అన్నీ అర్థమవుతాయి చెప్పు అని.
హ్మ్.
ఆ అమ్మాయి, ఆ మదర్ చెప్పింది ఆ అమ్మాయికి, లేదు నీకు అర్థం అవ్వదు,
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికైతే ఇది ఒక ప్రొటెక్టివ్ డివైస్. మనం ఎట్లా శానిటైజర్ రాసుకుంటాము, ఎట్లా ట్యాబ్లెట్లు వేసుకుంటాం, it is a protection device to protect you against something.
ఓకే. Okay. హుహు.
ప్రస్తుతానికి నీకు ఇంతవరకే అర్థమవుతుంది, నీకు ఇంకేం అర్థం అవుతుంది, నీకు చెప్పాల్సిన వయసు వచ్చినప్పుడు నేను చెప్తాను.
ఓకే. హుహు.
లేదు ఇంతకు ముందే నీకు తెలుసుకోవాలని యాంగ్జైటీ వచ్చింది, ఎవరిని అడక్కు ప్రపంచంలో, మొబైల్ని అడగద్దు, ఫ్రెండ్స్ని అడగద్దు, నీకు ఖచ్చితంగా యాంగ్జైటీ ఆగకపోతే నన్నే వచ్చి అడుగు, నేనే చెప్తానని చెప్పిందంట.
ఓకే. ఆ కంఫర్ట్ జోన్ చక్కగా క్రియేట్ చేశారు.
Comfort zone.
హ్మ్.
మీ పిల్లలకి మీతో మాట్లాడే ఒక కంఫర్ట్ జోన్ ఇవ్వండి. I can trust my parents, నేను ఏం చెప్పినా కానీ వీళ్ళు నెగటివ్గా రియాక్ట్ అవ్వరు, ఫస్ట్ ఆలోచిస్తారు, న్యూట్రల్ బేస్ మీద ఆలోచించి మాత్రమే మాట్లాడతారన్న ఒక నమ్మకం కల్పించండి.
హ్మ్. రియాక్ట్ అవ్వరు. హ్మ్.
అది అబ్బాయిలు కానివ్వండి, అమ్మాయిలు కానివ్వండి.
అమ్మాయిలు కాదు.
అటువంటి కంఫర్ట్ జోన్ మీరు కలిగించినప్పుడు పిల్లలు మీతో అన్నీ షేర్ చేసుకుంటారండి.
హ్మ్.
వాళ్ళు అట్లా షేర్ చేసుకోవడం మొదలుపెట్టినప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళ బిహేవియర్ని రెగ్యులేట్ చేయగలుగుతారు.
ఓకే.
అప్పుడు మీరు చెప్పినవి వాళ్ళు వింటారు. అంటే ఇంత కంఫర్ట్లో మీరు వాళ్ళకి అర్థమయ్యేట్టు చెప్పొచ్చు. సిగరెట్ ఎందుకు చిన్న ఏజ్లో తాగకూడదు, అండర్ ఏజ్ డ్రైవింగ్ ఎందుకు చేయకూడదు, ఆల్కహాల్ తీసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ ఏంటి, చిన్న ఏజ్లో రిలేషన్షిప్స్ మెయింటైన్ చేస్తే వచ్చే ఇష్యూస్ ఏంటి, ఆల్కహాల్ కన్జంప్షన్ ఎందుకు చేయకూడదు, ఆల్ this.
మెయింటైన్ ఆ!
అంటే మనం ఫ్రీగా ఉంటే ఇవన్నీ వాళ్ళకి చెప్పొచ్చు. మీరు సడన్గా కూర్చోబెట్టేసి నేను నీకు ప్రవచనం చెప్తాను గరికపాటి గారు చెప్పినట్టంటే పిల్లలు వినరండి.
<laughs>
అబ్బో మా నాన్న క్లాస్ కొట్టిండ్రా ఇవాళ అంటారు.
Very true. అవును.
ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళతో మాట్లాడాల. ఫ్రెండ్లీగా ఉండడం అని అంటే ఆల్వేస్ డజంట్ మీన్, చాలామంది పేరెంట్స్ ఏంటంటే వాళ్ళతో పెద్దగా టైం ఏం స్పెండ్ చేయరు, కానీ వీకెండ్ రాగానే పదండ్రా సినిమాకి వెళ్దామని ఓ సినిమాకి వెళ్ళి తీసుకెళ్ళి డిన్నర్కి పెట్టేసి తెచ్చి మళ్ళీ తెల్లారి నుంచి ఎవడు బిజీలో వాడు ఉంటాడు. అలా కాదండి, ఫ్రెండ్లీగా ఉండడము, పిల్లలకి కంఫర్ట్ జోన్ ఇవ్వడం అని అంటే it's a daily work.
హ్మ్.
మాట్లాడండి, మనసు విప్పి మాట్లాడండి, వాళ్ళకి మీ మీద నమ్మకం కల్పించండి. అప్పుడే వాళ్ళు మీతో అన్నీ షేర్ చేసుకుంటారు. షేర్ చేసుకున్నప్పుడు మాత్రమే మీరు చెప్పినవి వాళ్ళు వింటారు.
హ్మ్.
4 విషయాల్లో వాళ్ళకి మీ మీద నమ్మకం కలిగితే ఐదో విషయం మీరు చెప్తే వాళ్ళు ఆలోచిస్తారు.
Very true.
ఆలోచించడం అంటూ మొదలు పెడితే వినే పాసిబిలిటీ ఉంటుంది.
హ్మ్.
అసలు మనం వాళ్ళకి ఆలోచించే ఛాన్సే కల్పించినప్పుడు వినడం అన్నది it's a distant matter.
వినే పాసిబిలిటీ ఎక్కడుంటది? హ్మ్.
అబ్బా ఇవాళ క్లాస్ పీకిండ్రా మా నాన్న, చాలామంది I won't use those words, ఇంకా నాన్న అని కూడా చెప్పరు వాళ్ళు.
<laughs>
డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వర్డ్స్ వాడేస్తారు పేరెంట్స్ కోసం.
<laughs>
అంటే వాళ్ళ ఆలోచన విధానంలో వస్తున్న మార్పులు.
హ్మ్.
ఎందుకు మా పేరెంట్స్ అర్థం చేసుకోరు. సినిమాల్లో కూడా మన ఈ పెద్దోళ్ళు ఉన్నారే.
<laughs>
సో మనం యాజ్ అ పేరెంట్ మన రెస్పాన్సిబిలిటీ అండి, వాళ్ళను మనం మాట్లాడదాం. Everything goes back to one thing, parenting. Parenting is directly spending time with your child.
Okay.
ఇంతకు ముందు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మీకు టైం ఉంటేనే పిల్లల్ని కనండి.
అవును. <chuckles>
పిల్లలు అనేది ఒక డ్యూటీ కాదండి, అది it's a responsibility. ఏదో నేను పెళ్లి చేసుకున్నాను, నేను పెరిగాను, ఉద్యోగం చేస్తున్నాను, పెళ్లి చేసుకున్నాను, పిల్లలు ఉండాలి కాబట్టి కన్నాను, వాళ్ళు పెరుగుతారు కాదండి. పిల్లలు ఒక బాధ్యత, వాళ్ళని మనం కరెక్ట్గా పెంచాలి. కాబట్టి పిల్లల్ని కనాలి అన్న కోరిక ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళ కోసం టైం తీయాలి.
స్పెండ్ చేయాలి.
వాళ్ళని మనం ఫ్రెండ్లీగా ట్రీట్ చేసి చిన్నప్పటి నుంచి వాళ్ళని మనం ఒక ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్లో పెంచాలి. మంచి చెడు చెప్పి ఒక మంచి సిటిజన్గా ఈ సమాజంలో వాళ్ళని నిలబెట్టాలి అన్నది సైకాలజిస్ట్గా నా అభిప్రాయం.
సో, యూత్ తప్పుదారి పట్టకుండా ఉండాలి అంటే పేరెంట్స్ ఫస్ట్ ఫ్రెండ్లీగా ఉండాలి. వాళ్ళు ఏం చెప్పినా రిసీవ్ చేసుకునే స్టేజ్‌లో ఉండాలి. వాళ్ళకి ఫ్రెండ్లీగా చెప్పాలి అనుకున్నది పాజిటివ్ వేలో కన్వే చేయాలి.
చెప్పాలి. చాలామంది పిల్లల్ని మీరు అడిగి చూడండి, my parents won't understand,
ఆ! అక్కడే అడిక్షన్స్‌కి start అవుతున్నారు.
why didn't you tell your parents అంటే my parents won't understand.
ఆ!
మన పిల్లలకి మన మీద అటువంటి ఫీలింగ్ రానివ్వకూడదు. నేను ఏం చెప్పినా మా పేరెంట్స్ న్యూట్రల్గా ఆలోచిస్తారు, అర్థం చేసుకుంటారు. పేరెంట్స్ కదండి, మనం కాకపోతే ఎవరు అర్థం చేసుకుంటారు వాళ్ళని? ఆ నమ్మకం వాళ్ళకి కల్పించాలి.
కొన్ని సిట్యుయేషన్స్ అమ్మాయిల విషయంలో చూస్తే క్లాస్‌లో ఎవరో ఒకళ్ళు లవ్ లెటరో ఏదో ఒకటి తీసుకొచ్చి పెట్టుంటాడు చేతిలో. ఈ పిల్లకి తెలీదు. ఫస్ట్ వచ్చి ఇంట్లోనే చెప్తది. అమ్మ, నాన్న నాకిట్లా లవ్ లెటర్ ఎవరో ఒకరి చేతిలో పెట్టారు అన్నప్పుడు ఇమ్మీడియేట్‌గా ఎలా రెసిప్రొకేట్ అవుతారు? అంతమంది ఉండగా నీ దగ్గరికే ఎందుకొచ్చారు? అంటే అది ఆవేశంలోనో లేకపోతే ఎలా అంటారో తెలీదు కానీ అక్కడి నుంచి ఆ అమ్మాయి డీవియేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
నమ్మకం అన్నది మన పిల్లల మీద మనకు ఉండాలి.
హ్మ్.
నమ్మకం ఇవన్నీ ఓవర్ నైట్ అవే పనులు కాదండి. It takes years to build trust.
okay.
నమ్మకం కలగాలంటే కొన్ని సంవత్సరాల ఎఫర్ట్ అవసరం మనకి. సో అందుకే చెప్పాను నేను, చిన్నప్పటి నుంచి మన పిల్లలు మనకు అన్నీ చెప్తారన్న నమ్మకం ఎప్పుడు వస్తుంది?
హ్మ్.
నువ్వు వింటే కదా.
<chuckles> Very true.
మనం వినాలి, Time spend చేయాలి, వాళ్ళకి మన మీద నమ్మకం కలగాలి, మనకి వాళ్ళ మీద నమ్మకం కలగాలి.
హ్మ్.
అప్పుడే కదా నా కూతురు ఇట్లాంటిది కాదు అన్న ఒక నమ్మకం వస్తుంది. వినండి ఆ అమ్మాయి ఏం చెప్తుందో. చాలామంది పేరెంట్స్ జడ్జ్మెంటల్గా ఉంటారు, నువ్వేం చేయండి వాళ్ళు ఎందుకు ఇస్తారు, నేనేం చేయలేదు అని అంటున్నా.
అది. ఆ!
ఇప్పుడు అబ్బాయిల విషయం కూడా అంతే అండి. అబ్బాయి ఉండి లేదు నాన్న నేను చేయలేదు, నువ్వు చేయండి ఎందుకు చెప్తారా స్కూల్లో?
<chuckles>
Don't be judgmental, listen. రెండు పార్టీస్ మాటలు విందాము, న్యూట్రల్గా విని ఒక డెసిషన్కి వద్దాం. మనం ఎప్పుడైతే న్యూట్రల్గా ఉంటామో పిల్లలు మన మీద నమ్మకం ఉంచుతారండి. జడ్జ్మెంటల్గా ఉంటే ఆటోమేటికలీ పిల్లలు మనను పక్కకు పెట్టి అంతేలేరా మా పేరెంట్స్ ఇంతే వేస్ట్ వీళ్ళతో మాట్లాడే అన్న అభిప్రాయానికి వస్తారు. కాబట్టి ఖచ్చితంగా మనం న్యూట్రల్ బేస్లో ఆలోచించాలి, పిల్లలకి టైం ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలండి. దానికి వేరే రిప్లేస్మెంట్ లేదు, పేరెంట్స్కి రిప్లేస్మెంట్ లేదు ఈ ప్రపంచంలో.
ఓకే. యూత్ పక్కదారి పట్టకుండా, తప్పుదారులు పట్టకుండా ఉండాలి అంటే రెస్పాన్సిబిలిటీ మొత్తం పేరెంట్స్ చేతిలోనే ఉంది. వీళ్ళు ఎప్పుడైతే టైం స్పెండ్ చేసి పిల్లల్ని దగ్గరికి చేర్చుకొని వాళ్ళ ప్రాబ్లమ్ని వీళ్ళ ప్రాబ్లంగా చూసి పాజిటివ్ నోట్లో ఉండి పాజిటివ్గా రిసీవ్ చేసుకోగలరో, అలా చేసినప్పుడు తప్పుదారి పట్టకుండా మనం కాపాడొచ్చు అని చెప్పి చాలా చక్కగా వివరించారండి. Thank you so much.
Thank you అండి.